హాయ్ వ్యూవర్స్, శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి అవసరమైన వాటిల్లో నిద్ర చాలా ప్రాధాన్యమైనది. మనం ఎంత సంపాదించినా, ఎంత కష్టపడ్డా కూడా కడుపు నిండా ఆహారం, కంటి నిండా నిద్ర ఉండాలి. అలా లేని సంపద ఎంత ఉన్నా వృధానే అని అంటారు పెద్దలు. కంటి నిండా నిద్ర సరిగ్గా లేకపోతే మనిషి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుంది. అసలు మనము ఎంతసేపు నిద్రపోవాలి? ఏ వయసు వారు ఎంతసేపు నిద్రించాలి? ఒకవేళ 6 నుంచి 8 గంటల కంట తక్కువ నిద్రిస్తే మనకు ఏమవుతుంది? బాగా నిద్ర పట్టాలంటే ఏం చేయాలి? ఈ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహారం, నీరు, ఆక్సిజన్ తర్వాత మనిషికి అత్యంత అవసరమైన వాటిల్లో నిద్ర ఒకటి. నిద్ర వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. పాడైపోయిన బ్లడ్ సెల్స్ను బాగు చేసేందుకు, కొత్త సెల్స్ పుట్టేందుకు, శరీరం ఎదుగుదలకు, జీర్ణక్రియ సక్రమంగా అయ్యేలా చేసి మనకు కావలసిన శక్తిని, ఉత్తేజాన్ని ఇవ్వడానికి నిద్ర చాలా అవసరం. నిద్ర వల్ల శరీరం రీఛార్జ్ అవ్వడమే కాకుండా పలు అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. అందుకే మనం ఖచ్చితంగా రోజు తగినంత సమయం నిద్రపోవాలి. మన శరీరానికి తగినంత నిద్ర లేకపోతే డయాబెటీస్, పక్షవాతం, ఉబకాయం, రక్తపోటు వంటివి ఎన్నో వ్యాధులు వస్తాయి. నిజానికి మనం నిద్రిస్తున్నప్పుడు బ్రెయిన్ అస్సలు నిద్రపోదు. శరీరం అలసట చెందవచ్చు, నిద్రపోవచ్చు, కానీ బ్రెయిన్ మాత్రం పనిచేయడం ఆపదు. మనం కలలు కనేటప్పుడు బ్రెయిన్ మరింత వేగంగా పనిచేస్తుంది. తగినంత సమయం నిద్రపోవాలి, లేదంటే ఏకాగ్రత దెబ్బతినడం, మతిమరుపు సమస్యలు వస్తాయి. అసలు ఏ వయసు వారు ఎంతసేపు నిద్రపోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అప్పుడే పుట్టిన శిశువు నుంచి 3 నెలల వయసు చిన్నారుల వరకు రోజుకు 14 నుంచి 17 గంటల వరకు నిద్రపోవాలి. 4 నెలల నుంచి 11 నెలల పిల్లలు 12 నుంచి 15 గంటలు నిద్రపోవాలి. అలాగే 1 సంవత్సరం నుంచి 2 ఏళ్లలోపు పిల్లలు 11 నుంచి 14 గంటలు నిద్రపోవాలి. అలాగే 3 నుంచి 5 సంవత్సరాల పిల్లలు 10 నుంచి 13 గంటలు నిద్రపోవాలి. అలాగే 6 నుంచి 13 ఏళ్ల వయసు పిల్లలు 9 నుంచి 11 గంటల సేపు నిద్రపోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది. అలాగే 14 నుంచి 17 ఏళ్ల లోపు వారు 8 నుంచి 10 గంటలు నిద్రపోవాలి. 18 నుంచి 64 ఏళ్ల వయసు వారు 7 నుంచి 9 గంటలు నిద్రపోతే సరిపోతుంది. అదే 65 ఏళ్లు పైబడిన వారు రోజుకి 7 గంటల నుంచి 8 గంటలు ఖచ్చితంగా నిద్రపోవాలి. అయితే ఇప్పుడున్న జీవన శైలిలో రోజుకి 6 గంటల కంటే తక్కువ నిద్రపోయే వారి సంఖ్య చాలా ఎక్కువ.
మరి అలా 6 గంటల కన్నా తక్కువ నిద్రపోతే ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. రోజు 6 గంటల కన్నా తక్కువ నిద్రపోతే ఆ తర్వాతి 48 గంటల పాటు శరీరానికి సరిపడా ఆక్సిజన్ లభించదు. దీంతో ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలు వస్తాయి. ఇక రెండవది, 6 గంటల కన్నా తక్కువ నిద్రిస్తే ఆ రోజంతా చాలా డల్గా, అనీజీగా ఉంటారు. ఏ పని యాక్టివ్గా చేయలేరు. ఇక మూడవది, నిత్యం తగినన్ని గంటల పాటు నిద్రపోకపోతే అది మెదడుపై ప్రభావం చూపుతుంది. మెదడు షార్ప్నెస్ తగ్గుతుంది. దీంతో జ్ఞాపక శక్తి తగ్గడమే కాకుండా ఏ విషయాన్ని సరిగ్గా ఆలోచించలేరు. ఇక నాలుగవది, సరిపడా నిద్రపోకపోతే డిప్రెషన్ బారిన పడతారు. ఇది ఇతర అనారోగ్య సమస్యలకు దారితీసే ప్రమాదం ఉంది. ఇక ఐదవది, ఆఫీస్లో పనిచేసే ఉద్యోగులైనా చదువుకునే విద్యార్థులైనా తమ పనిపై సరిగ్గా ఫోకస్ పెట్టలేరు. దీంతో అనుకున్న పని పూర్తి చేయలేకపోతారు. నిత్యం తగినన్ని గంటలు నిద్రపోకపోతే స్త్రీ పురుషుల్లో శృంగార వాంఛ తగ్గుతుంది. పురుషుల్లో అయితే టెస్టోస్టిరాన్ లెవెల్స్ తగ్గి శృంగారం అంటే అంతగా ఆసక్తి ప్రదర్శించరు. సరిగ్గా నిద్రపోకపోతే ఎదురయ్యే ఇంకో సమస్య బరువు పెరగడం. నిద్ర సరిగ్గా పోకపోతే బరువు పెరుగుతారని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. కనుక కనీసం తగినన్ని గంటల నిద్ర అవసరం. తగినంత సమయం నిద్రపోకపోతే వృద్ధాప్యం త్వరగా వచ్చేస్తుంది. ముఖంపై ముడతలు పడతాయి. నిద్ర గురించి ఇంకో విషయం ఏమిటంటే, మనకు అవసరమైన 7 లేదా 8 గంటల కంటే అధికంగా నిద్రిస్తే గుండె జబ్బు, ఒబెసిటీ, డయాబెటిక్స్, డిప్రెషన్ రావడం ఖాయం. కాబట్టి అధికంగా నిద్రించడం కూడా అనారోగ్యకరం అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే మంచి నిద్ర పట్టాలంటే ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా తగినంత శారీరక వ్యాయామం చేయాలి. పిల్లలైతే శరీరం అలసిపోయేలా ఆడుకోవాలి. నిద్రకు ముందు అధికంగా ఆహారం తినకూడదు. మితంగా ఆహారం తీసుకోవాలి. భోజనం చేసిన వెంటనే నిద్రపోకూడదు. నీళ్లు ఎక్కువ తాగకూడదు. నిద్రించే ముందు కాఫీలు, టీలు, శీతల పానీయాలు తీసుకోకూడదు. మద్యపానం, ధూమపానం చేయరాదు. నిద్రపోయే ముందు చదవడం, టీవీ చూడడం, సెల్ ఫోన్ వాడడం, ఇంటర్నెట్ ఉపయోగించడం వంటి మానసిక శ్రమ కలిగే పనులు చేయకూడదు. నిద్రపోయే ప్రదేశం నిశ్శబ్దంగా, చీకటిగా ఉండాలి. బెడ్ లైట్లు కూడా ఉండకూడదు. నిద్రకు సహకరించే మెలటోనిన్ హార్మోన్ చీకట్లో మాత్రమే ఉత్పత్తి అవుతుంది. వెలుతురు తగిలితే చాలు దీని ఉత్పత్తి ఆగిపోతుంది. ఒకవేళ పగలు నిద్రపోవాల్సి వస్తే రాత్రిపూటలాగే గదంతా చీకటిగా ఉండే వాతావరణం సృష్టించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.